Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. షార్ట్ సర్క్యూట్తో మొబైల్ షాప్ దగ్ధం. చాకలి ఐలమ్మకు cm revanth reddy నివాళి. సనాతన ధర్మాన్నే పవన్ కళ్యాణ్ పాటిస్తాడు, నాగబాబు మరో ఇంట్రెస్టింగ్ ట్వీట్. టీడీపీ నేత వంగవీటి రాధాకు స్వల్ప గుండెపోటు. హూవర్ డ్యాంను సందర్శించిన భట్టి విక్రమార్క. తమిళనాడు మాజీ మంత్రి సెంథిల్ బాలాజీకి ఊరట, క్యాష్ ఫర్ జాబ్ కేసులో బెయిల్ మంజూరు. శివసేన నేత రాజ్యసభ ఎంపీ సంజయ్ రౌత్కు బిగ్ షాక్, 15 రోజుల జైలు శిక్షతో పాటు 25,000 జరిమానా. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు సనాతన ధర్మ రక్షణకు హిందూ బోర్డు అవసరమన్న బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. నటి కంగనాకు భారీ ఊరట, ఎమర్జెన్సీ విడుదలకు గ్రీన్ సిగ్నల్. దివ్యాంగ విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల ప్రధాన రహదారిపై ఉన్న శ్రీలక్ష్మి మొబైల్స్ నిన్న రాత్రి సమయంలో షార్ట్ సర్క్యూట్ వల్ల దగ్ధమైనట్టు షాప్ యజమాని బాలరాజు తెలిపారు. షాప్లో నుండి నిన్న రాత్రి మంటలు వస్తుండగా పెట్రోలింగ్కి వచ్చిన పోలీస్ సిబ్బంది చూసి షాప్ యజమాని బాలరాజుకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. అదే సమయంలో పోలీస్ సిబ్బంది ఫైర్ స్టేషన్ కు సమాచారం ఇవ్వగా వెంటనే ఫైర్ స్టేషన్ సిబ్బంది స్పందించి మంటలు ఆర్పారు. షాప్లో సుమారు 3 లక్షల రూపాయల సామాన్లు దగ్ధమైనట్లు యజమాని తెలిపారు. బాలరాజుకు మొబైల్ షాప్ జీవనోపాధిగా ఉండడంతో ప్రభుత్వం తరపున ఏదైనా సాయం అందించాలని పలువురు కోరారు.
చెప్పండి, సమస్య ఏంటి?
రాత్రి 1 గంటలకు సార్ వాళ్ళు ఫోన్ చేసినుండే మన శంకరంపేట పిఎస్ నుంచి.
ఏ సార్ వాళ్ళు? పిఎస్.
ఇక్కడికి వచ్చి వాళ్ళ మిత్ర బృందం మొత్తం ఇక్కడ నుండి కాల్ చేస్తే మీ సెటప్ నుంచి ఫోన్ షాప్ నుంచి పొగలు వస్తున్నాయని ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా వచ్చేసినారు. వచ్చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళు ఇది చేసి అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు వచ్చి ఈ మంటలన్నీ ఆర్పేశారు. 80% వరకు నా దుకాణం మొత్తం ఇదైపోయింది. జీవనోపాధి నాకు ఈ మొబైల్ షాపు.
ఈ జీవనోపాధి మొబైల్ షాప్ మీదనే మీది మొత్తం. దాదాపు సెల్ ఫోన్లు కాలిపోయినట్టేనా?
అన్నీ అందులో మొత్తం 80% మొత్తం దగ్ధంగా మారిపోయినాయి.
ఫర్నిచర్
ఫర్నిచర్ పోయింది.
ఫర్నిచర్ పోలీస్ దగ్గరికి మళ్ళీ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్కి కంప్లైంట్ అవసరం లేదన్నారు. కాకపోతే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు ఒకటి ఇస్తున్నారు, ఇన్సూరెన్స్ ఉంటే వాళ్ళ నుంచి ఏదన్నా ఉపాధి కలుగుతుందో లేదు అంటే గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా ఉపాధి దొరుకుతుందేమో అని కల్పిస్తారేమో అని చూస్తున్నాం.
తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా cm revanth reddy ఆమెకు నివాళులర్పించారు. గడీలపై గలమెత్తి భూ పోరాటానికి నాంది పలికిన ఐలమ్మ బహుజన ఆత్మగౌరవానికి, మహిళా చైతన్యానికి ప్రతీకాన్ని కొనియాడారు. మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలుస్తున్న వీరనారి ఐలమ్మ పేరును కోటి మహిళా విశ్వవిద్యాలయానికి పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆమె వారసులకు సముచిత గుర్తింపును కల్పిస్తామని సీఎం అన్నారు.
తిరుమల లడ్డు వ్యవహారం దేశవ్యాప్తంగా దుమారం రేపుతోంది. ఈ అంశంపై సినీ రాజకీయ ప్రముఖులు స్పందిస్తూ వారి వారి అభిప్రాయాలను చెబుతున్నారు. ఈ క్రమంలోనే AP deputy CM Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. ఈ దీక్షపై జనసేన నేత కొనిదెల నాగబాబు మరో ట్వీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ గా మారింది. నీ మతంతో పాటు సాటి మతాలను గౌరవించు, రక్షించు అని సమానత్వాన్ని సాటించే సనాతన ధర్మం, ఆ ధర్మాన్నే పవన్ కళ్యాణ్ పాటిస్తాడు. ఎన్నో మీటింగ్స్ ఉధృత స్థాయిలో జరుగుతున్నప్పుడు మసీద్ నుంచి అజాన్ వస్తే తన స్పీచ్ ని అజాన్ పూర్తయ్యేదాకా ఆపేసి నిశ్శబ్దం పాటిస్తాడు పవన్ కళ్యాణ్. అది పరమతానికి అతను ఇచ్చే గౌరవం, మర్యాద. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిందువులు మాత్రమే కాదు, క్రైస్తవులు, ముస్లింలు కూడా ప్రేమిస్తారు. అతను మత ఛాందసవాది కాదు. హిందూ మతాన్ని గౌరవించాలి, హిందూ ఆచారాలను రక్షించాలని పాటుపడేవాడు. హిందూ మత ధర్మ పరిరక్షణలో ఆయన పోరాటం క్రైస్తవుల మీద, ముస్లింల మీద కాదు. హిందూ ధర్మంలో ఉంటూ హిందూ ధర్మాన్ని చులకన చేస్తూ సెక్యులర్ వాదులమని చెప్పుకునే సుడో సెక్యులర్ వాదులను చెంపపెట్టి కొట్టడానికి మాత్రమే. తన పాలనలో ప్రతి మతం ప్రశాంతంగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ మాటలు సుడో సెక్యులర్ వాదులకి తప్ప ఏ క్రిస్టియన్కి, ఏ ముస్లింకి బాధ కలిగించవు, అర్థం చేసుకోగలరని నాగబాబు ట్వీట్లో పేర్కొన్నారు. టీడీపీ నేత వంగవీటి రాధాకృష్ణ స్వల్ప గుండెపోటుకు గురయ్యారు. గురువారం తెల్లవారుజామున ఆయనకు ఛాతీలో నొప్పి వచ్చింది. దీంతో కుటుంబ సభ్యులు ఆయనను చికిత్స కోసం హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం డాక్టర్ల అబ్జర్వేషన్లో వంగవీటి రాధా ఉన్నారు. రాధా విషయంలో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు తెలిపారు. 48 గంటల వైద్యుల పర్యవేక్షణలో ఉండాలని సూచించారు. విజయవాడ నగరంలోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారని సమాచారం. అమెరికా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అక్కడ తాజాగా నెవాడా, అరిజోనా రాష్ట్రాల మధ్య సరిహద్దులో ఉన్న హూవర్ డ్యామ్ ని సందర్శించారు. ఫెడరల్ ప్రభుత్వ అధికార బృందం ఆధ్వర్యంలో ఈ సందర్శన కొనసాగింది. డ్యాంలో నీటి నిర్వహణ, విద్యుత్ ఉత్పత్తి, యంత్రాంగం, నిర్మాణ వ్యవస్థ, భద్రతా చర్యలను డిప్యూటీ సీఎం బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా డ్యాం నిర్మాణ చరిత్రను బట్టి తెలుసుకున్నారు. తెలంగాణలోని జల విద్యుత్ ప్రాజెక్టులను మెరుగుపరచడానికి హూవర్ డ్యాం వద్ద అనుసరిస్తున్న మెరుగైన విధానాలను మన రాష్ట్రంలోని ప్రాజెక్టులకు వర్తింపజేస్తామన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Tamil Nadu మాజీ మంత్రి డీఎంకే నేత సెంథిల్ బాలాజీకి భారీ ఊరట లభించింది. క్యాష్ ఫర్ జాబ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఆయనకు సుప్రీంకోర్టు గురువారం బెయిల్ మంజూరు చేసింది. కేసు విచారణలో జాప్యం జరుగుతోందని న్యాయమూర్తులు అభయ్ ఎస్ ఓకా, అగస్టిన్ జార్జ్ మసీలతో కూడిన ధర్మాసనం పేర్కొంది. పలు షరతులతో బెయిల్ ఇస్తున్నట్లు స్పష్టం చేసింది. వారానికి 2 సార్లు అధికారుల ఎదుట హాజరు కావాలని, సాక్షులను ప్రభావితం చేసేందుకు ప్రయత్నించొద్దని తెలిపింది. కాగా ఏఐఏడీఎంకే హయాంలో 2011 నుంచి 2015 వరకు సెంథిల్ రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో బస్ కండక్టర్తో పాటు డ్రైవర్లు, జూనియర్ ఇంజనీర్ల నియామకాల్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలతో ఆయనపై కేసు నమోదైంది.
శివసేన నేత రాజ్యసభ ఎంపీ సంజయ్ రౌత్కు మెట్రోపాలిటన్ కోర్టు జైలు శిక్ష విధించింది. 15 రోజుల జైలు శిక్షతో పాటు 25,000 జరిమానా విధించింది. ఈ మేరకు ఓ కేసులో గురువారం తీర్పు వెలువరించింది. బీజేపీ నేత కిరీట్ సోమయ్య, ఆయన భార్య డాక్టర్ మేధా కిరీట్ సోమయ్యపై సంజయ్ రౌత్ చేసిన ఆరోపణలకు సంబంధించిన కేసులో కోర్టు ఈ తీర్పు వెలువరించింది. మీరాబాయందర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణం, నిర్వహణలో భారీ స్కామ్ జరిగిందని సంజయ్ రౌత్ గతంలో ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంలో కిరీట్ సోమయ్య దంపతులు 100 కోట్ల స్కామ్ చేశారని విమర్శించారు. దీనిపై తీవ్రంగా మండిపడ్డ డాక్టర్ మేధా కిరీట్ సోమయ్య సంజయ్ రౌత్ పై పరువు నష్టం దావా వేశారు. ఈ దావాను విచారించిన మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ సంజయ్ రౌత్ నిరాధార ఆరోపణలు చేశారని నిర్ధారించారు. తప్పుడు ఆరోపణలు చేసి కిరీట్ సోమయ్య దంపతులకు పరువు నష్టం కలిగించారని తేల్చి ఎంపీకి 15 రోజుల జైలు శిక్ష, 25,000 జరిమానా విధించారు. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేశారనే విషయం తెలిసి హిందువులంతా ఎంతో బాధపడుతున్నారని, ఇలాంటి పాపిస్టులు కూడా ఈ ప్రపంచంలో ఉన్నారని చర్చించుకుంటున్నారని బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. ఇంత పాపం చేసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా మళ్లీ తిరుమల దర్శనానికి వెళ్లటం ఏమిటని వైసీపీ అధినేత జగన్ను ఉద్దేశించి అన్నారు. హిందూ ధర్మాన్ని గౌరవించకుంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు హిందువులందరూ తిడుతున్నారని, దొరికితే మాత్రం చంపేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓ మంచి మాట చెప్పారని, ఒక సనాతన ధర్మ రక్షణకు ఓ హిందూ బోర్డు అవసరమని చెప్పారని ప్రశంసించారు. మన గుడిని, మన ప్రసాదాన్ని అపవిత్రం చేయాలని చూస్తే వారికి బుద్ధి చెప్పాలన్నారు. ఏపీలోని ఎన్నో దేవాలయాలలో ఇతర మతస్థులు ఉద్యోగం చేస్తున్నారని, హిందూ ధర్మంపై నమ్మకం లేని వారికి మన గుళ్లలో ఉద్యోగాలు ఎందుకని ప్రశ్నించారు. మన గుళ్లలో పనిచేసే ఇతర మతస్థులను వెంటనే తొలగించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లేకపోతే తిరుపతి, శ్రీశైలం లాంటి ఇతర ప్రాంతాల్లో ఇతర మతస్థులు వచ్చి మత మార్పిడి చేసే అవకాశం ఉందన్నారు. ఏపీ ప్రభుత్వం తక్షణమే టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేసి దేవాలయ ఆలయ భూములను కాపాడాలని కోరారు. తిరుమలను ఎంతో పవిత్రంగా ఉంచాలని విజ్ఞప్తి చేశారు.
तिरुपति बालाजी मंदिर यहाँ बहुत ही प्राचीन मंदिर है आंध्र प्रदेश में। वो आंध्र प्रदेश में भगवान श्री बालाजी भगवान के दर्शन करने के लिए सिर्फ भारत से नहीं विदेशों से भी लोग भक्तगण वहां पर पधारते हैं। जब जगन मोहन रेड्डी की जब सरकार थी तो उसकी सरकार के समय पर हमारे धर्म को अपवित्र करने का षड्यंत्र किया गया, सो आज वो सामने आ रहा है। चंद्रबाबू नायडू जी की टीडीपी की सरकार बनने के बाद में उस षड्यंत्र को उजागर करने का प्रयत्न किया गया है। वहां पर देखिए कितना अनर्थ हमारे धर्म के साथ खेला गया, हमारे भगवान प्राचीन मंदिर को अपवित्र करने का षड्यंत्र किया गया। लड्डू यानी बालाजी भगवान, तिरुपति भगवान का लड्डू, बहुत ही लोग बड़ी ही शुद्धता से लोग प्रसाद ग्रहण करते हैं। और कोई भी तिरुपति बालाजी भगवान के दर्शन करने जब जाता है ना, तो खास करके अड़ोस पड़ोस परिवार के लोग कहते हैं कि भाई बालाजी भगवान का लड्डू लेकर आइए।
ఎంపీ కంగనా రనౌత్ నటించి దర్శకత్వం వహించిన ఎమర్జెన్సీ మూవీ విడుదలకు తాజాగా central board of film certification green signal ఇచ్చినట్లుగా తెలుస్తోంది. సినిమాలోని కొన్ని సీన్లపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఇటీవలే కొందరు బాంబే హైకోర్టులో పిటిషన్ వేయగా ఆ పిల్పై విచారణ చేపట్టిన కోర్టు కొన్ని సున్నితమైన సన్నివేశాలను కట్ చేసి రిలీజ్ చేయవచ్చని పేర్కొంది. కానీ సెప్టెంబర్ 30 వరకు ఆ విషయంలో కోర్టు ఓ నిర్ణయం తీసుకుంటుందని, అప్పటి వరకు వెయిట్ చేయాలని నిర్మాతలకు సూచించింది. ముందుగా నిర్మాతలు ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 6న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల చేయాలనుకున్నారు. అయితే సెన్సార్ బోర్డు నుంచి సర్టిఫికెట్ రాకపోవడంతో సినిమాను వాయిదా వేయాల్సి వచ్చింది. సినిమా విడుదలపై బాంబే హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై సీఎం చంద్రబాబు ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు దివ్యాంగ విద్యార్థులకు శుభవార్త చెప్పారు. వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెలా పెన్షన్ కోసం ఇళ్లకు వెళ్లడం దూరాభారమై ఏళ్లుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో వారి బ్యాంకు ఖాతాలోనే పింఛను నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ క్రమంలో నవంబర్ 1 నుంచి వీరికి అకౌంట్లలోనే డబ్బులు వేయనున్నారు. మొత్తంగా ఏపీలో 8.50 లక్షల మంది ఈ కోటాలో పెన్షన్ పొందుతున్నారు. ఇందులో 10,000 మంది విద్యార్థులు ఉన్నట్లు గుర్తించారు. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. షార్ట్ సర్క్యూట్తో మొబైల్ షాప్ దగ్ధం. చాకలి ఐలమ్మకు cm revanth reddy నివాళి. సనాతన ధర్మాన్నే పవన్ కళ్యాణ్ పాటిస్తాడు, నాగబాబు మరో ఇంట్రెస్టింగ్ ట్వీట్. టీడీపీ నేత వంగవీటి రాధాకు స్వల్ప గుండెపోటు. హూవర్ డ్యాంను సందర్శించిన భట్టి విక్రమార్క. తమిళనాడు మాజీ మంత్రి సెంథిల్ బాలాజీకి ఊరట, క్యాష్ ఫర్ జాబ్ కేసులో బెయిల్ మంజూరు. శివసేన నేత రాజ్యసభ ఎంపీ సంజయ్ రౌత్కు బిగ్ షాక్, 15 రోజుల జైలు శిక్షతో పాటు 25,000 జరిమానా. పవన్ కళ్యాణ్ చెప్పినట్లు సనాతన ధర్మ రక్షణకు హిందూ బోర్డు అవసరమన్న బీజేపీ నేత గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. నటి కంగనాకు భారీ ఊరట, ఎమర్జెన్సీ విడుదలకు గ్రీన్ సిగ్నల్. దివ్యాంగ విద్యార్థులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.